నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా ఎంకే కలెక్షన్స్కి ఆనుకునే ఉంటుందండి. అంటే మనం నరసింహపురి కాలనీ అని కమ విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దిగంగానే నరసింహపురి కాలనీ అని కనిపిస్తుందండి. ఆ కమాన్ లోపలికి రాగానే మనకు ఆపోజిట్లో ఎంకే కలెక్షన్స్ కనిపిస్తుంది. కరెక్ట్గా దానికి ఆనుకునే మనకి ఈ గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర అయితే మనం గతంలో చాలా వీడియోస్ చేసాము. sarees అయితే సూపర్గా ఉంటాయండి. ఒక శారీకి ఇంకొక శారీకి కంపారిజన్ ఉండదు. అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. బట్ ఈ రోజు ఏం చూపిస్తున్నారు అనేది అంటే అనిల్ గారి దగ్గర ఏంటంటే డిజైనర్ పీసెసే కాకుండా ఫ్యాన్సీ sarees అలాంటివి కూడా చూపించమని అడుగుతున్నారంట. సో అందుకని చెప్పేసి ఈరోజు మరి ఏం స్టాక్ చూపిస్తున్నారు ఏంటి అనేది మనం అనిల్ గారిని అడిగి తెలుసుకుందామండి.
హలో మేడం, ఈరోజు వచ్చేసి మనకి టూ త్రీ రేంజెస్ sarees ఉన్నాయి.
చెప్పండి. ఓకే
ఒకటేమో ప్రీమియం క్వాలిటీలో, ఫ్యాన్సీలో, క్రేప్లో, ప్యూర్ క్రేప్లో five thousand five hundred six thousand వరకు స్టార్టింగ్లో.
ఓకే ఓకే
మళ్ళీ ఫ్యాన్సీలోనే ఇప్పుడు మనం starting fancy fifteen హండ్రెడ్లో స్టార్ట్ చేసాము.
okay ఓకే
దాంట్లో కూడా ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
ఓకే
సో అన్ని అన్ని రకాల sarees ఉన్నాయి మేడం.
ఓకే
సో కొన్ని పట్టు sarees కూడా చూపిస్తాము.
ఓకే
సో ఓవరాల్గా ఈ వీడియోలో అన్ని రకాల sarees ఉంటాయి. మనం యాక్చువల్గా అన్ని అన్ని వీడియోస్లో ఇప్పుడు అలానే చూపిస్తున్నాం.
okay okay అవును, ఇప్పుడు ఏంటంటే మల్టిపుల్ ప్రైసెస్లో చూపిస్తున్నాం మనం.
ముందేమో ఓన్లీ కొన్ని రేంజెస్ చూపించేవాళ్ళం, ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ చూపిస్తున్నాం.
ఓకే ఓకే
సో డెఫినెట్గా అన్ని వీడియోస్లో ఇలానే ఉంటుంది.
ఓకే
సో మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి అందరికీ ఈ వీడియో చూసిన వాళ్ళకి.
ఓకే చూస్తున్నారు కదండి, ఈరోజు అయితే మనము మల్టిపుల్ ప్రైసెస్లో sarees అయితే చూస్తున్నామండి. sarees అయితే చాలా బాగున్నాయి. కొన్ని ప్రీమియం ఉన్నాయి, కొన్ని నార్మల్గా ఉన్నాయి. ప్రైసెస్ ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అలా ప్రైసెస్ పెరుగుతూ పోతాయండి. ఇవి ఫైనల్ ప్రైస్ ఎంతవరకు ఉందండి?
Five thousand nine fifty.
Okay, five thousand nine fifty వరకు ఉన్నాయండి. సో లేట్ చేయకుండా sarees చూసేద్దామండి. యాక్చువల్గా sarees అయితే చాలా ఉన్నాయండి, మనకు టైం కూడా చాలా టైం టేకింగ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. sarees మాత్రం ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో, ఎందుకంటే మంచి sarees అయితే చూపించబోతున్నారు. saree వచ్చేసి మనకి ఏం saree అండి ఇది?
ఇది వచ్చేసి ప్రీమియం క్రేప్లో, ఇది ఫ్యాన్సీలో వస్తుంది మేడం.
ఓకే
ఇది లగ్జరీ.
ఓకే
ఇది యాక్చువల్గా అయితే ఇది థర్టీ ఫార్టీ థౌజండ్ రూపీస్లో ఉంటాయి పెద్ద పెద్ద బొటిక్స్లో.
ఓకే
దాంట్లో ఇది ఇమిటేషన్ అనుకోవచ్చు, కొంత లోవర్ రేంజ్లో అఫోర్డబుల్ ప్రైస్ ప్రీమియం. ఇది కూడా క్రేప్లో, ప్యూర్ క్రేప్లోనే మనం ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
ఓకే చూస్తున్నారు కదండి, saree అయితే ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అంటండి. ఇది వచ్చేసి ప్రీమియం అండి, క్రేప్లో ప్రీమియం క్వాలిటీ. యాక్చువల్గా ఏంటంటే దీంట్లో అండి twenty thousand, thirty thousand, forty thousand కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సెలబ్రిటీస్ ఉంటారు కదండి, వాళ్ళు వేసుకునే sarees అండి ఇవన్నీ. మా మనం ఏంటంటే అంతంత ప్రైసెస్ పెట్టలేం కాబట్టి మనలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఇలాంటి sarees అయితే తీసుకురావడం జరిగిందండి. ఇమిటేషన్ అండి, సేమ్ వాటికి వీటికి ఏమీ తేడా ఉండదు. sarees అయితే సేమ్ ఉంటాయి, బట్ జస్ట్ ఇమిటేషను. అండ్ వేసుకుంటే కూడా తెలియదండి అసలు saree ఎలాంటి saree ఏంటి అనేది కూడా తెలియదు.
ఇది లైట్ వెయిట్, ఫాలింగ్ ఉంటుంది మొత్తం saree అంతా.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
అండ్ దీనికి చూపిస్తూ ఉండండి, నేను వేసుకుని చూపిస్తాను ఈ saree మీకు. చూస్తున్నారు కదండి saree ఎంత బాగుందో. అసలు డిజైనర్ పీస్ అంటే డిజైనర్ పీస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, షార్ట్ పళ్ళు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్
చూసారు కదండి saree అయితే గ్రాండ్గా వచ్చింది, బ్రొకెట్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా దీంట్లో గ్రాండ్గా వచ్చింది మేడం.
చూసారు కదా, నాకైతే తెగ నచ్చేసిందండి saree. మల్టీ కలర్స్లో ఉంది చూడండి saree అంతా కూడా. సో దీని
Light light weight premium range.
అవును
దీని బార్డర్ కూడా పట్టు స్టైల్లో ఎంత
పట్టు స్టైల్లో ఉంది కాబట్టి ఏంటంటే చాలా లైట్ వెయిట్లో ఉందండి saree అయితే, చాలా సూపర్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి five thousand nine hundred and fifty అండి.
five thousand nine fifty.
ఒకవేళ ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేదు అంటే షాప్ని విజిట్ చేయండి, ఇంకా చాలా sarees ఉంటాయి.
ఇది ఫ్రీ షిప్పింగ్ ఎప్పటిలాగానే.
ఓకే, అయితే వీళ్ళ దగ్గర ఏంటంటే స్పెషాలిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి saree కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది, ఎన్ని sarees తీసుకున్నా సరే. ఇదిగోండి
ఇది వచ్చేసి రాజస్థానీ హ్యాండ్ వర్క్ వచ్చింది మేడం. ఇది ఫ్యాన్సీలో.
చాలా బాగుందండి ఇది కూడా.
ఇవన్నీ న్యూ పీసెస్ మేడం, ఇవి ఓల్డ్ స్టాక్ కాదు, ఇవన్నీ న్యూ పీసెస్.
ఓకే, ఇలా చూపించేద్దాం. ఇదిగోండి saree చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ అండి. అసలు ఈ కలర్ కూడా ఎంత డామినేటింగ్ కలర్ అండి ఇది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారు చూడండి, పళ్ళు బా చాలా బాగా వచ్చింది. అండ్ saree ఆల్ ఓవర్గా ఇలాగే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు, వీవింగ్. ఇదిగోండి అంతా కూడా వీవింగ్లోనే వచ్చింది.
వీవింగ్ కూడా నీట్గా ఉంది చూడండి మేడం, అంటే ఇక్కడ తట్టుకున్నట్టుగా ఏం లేదు.
అంటే లాక్ సిస్టమ్, లాక్ చేసింది, ఎక్కడ కూడా మనకి తట్టుకోకుండా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, దీనికి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి బార్డర్ వస్తుంది. ఇదిగోండి దీని ప్రైస్ ఎంతండి?
ఇది five thousand nine fifty.
Okay,
Next
ఇది క్రేప్ అనుకుంటా కదా.
pure crepe madam ఇది.
ఓకే
ఇది కూడా five thousand nine fifty full. ఇది మొత్తం boutique style designer wear saree ఇది.
okay
Five thousand nine fifty with free shipping.
okay,
Grand saree madam ఇది. రెడ్ ఇప్పుడు చాలా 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 స్క్రీన్ షాట్స్ వస్తున్నాయి రెడ్లో.
చాలా బాగుందండి ఇది కూడా చాలా.
రెడ్ ఇప్పుడు మోస్ట్, అప్పుడు ముందు పర్పుల్ మెజంతా ఎట్లున్నానో ఇప్పుడు రెడ్ ఆరెంజ్ అలా అయిపోయింది.
అవును, ఇది డార్క్ పింక్ అండి, రెడ్ కూడా కాదు, డార్క్ పింక్ కలరు. బట్ ఏంటంటే మనకి ఫ్లవర్ ఇది చూడండి, డిజైన్ చూడండి ఎలా వచ్చిందో.
డార్క్.
ఇదంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇదంతా మంచి డిజైన్ వచ్చింది చూడండి, కలంకారీ డిజైన్ లాగా. అండ్ దీని saree స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలాగే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇదిగోండి. అండ్ నెక్స్ట్ saree వచ్చేసరికి ఇదెంత అండి? ఈ పింక్ saree ఎంత?
ఈ పింక్ saree వచ్చేసి five thousand nine fifty.
Okay, బాగుందండి చాలా.
Material చూడండి మేడం ఎంత సాఫ్ట్ ఉంది.
అంటే ఫాలింగ్ మెటీరియల్, చాలా మెత్తగా ఉంది క్లాత్.
ఈ పళ్ళు కూడా.
అవును చూపించాను పళ్ళు కూడా.
నెక్స్ట్ వచ్చేసి రాజస్థానీ హ్యాండ్ వర్క్ వచ్చింది దీంట్లో కూడా.
ఓకే,
కోటా స్టైల్ saree ఇది.
ఆహాహా,
చూడండి ఎంత మంచి గ్రాండ్ వర్క్ వచ్చింది.
ఈ saree కూడా నై five thousand nine fifty,
Okay, చూస ఓకే, చూసారు కదండి, మంచి క్రీమ్ కలర్లో వచ్చింది.
light కలర్లో.
అంతా వర్క్లో వచ్చింది చూడండి. saree అంతా కూడా మంచి వర్క్లో వచ్చింది, ఫ్లవర్ డిజైన్లో మంచి వర్క్లో వచ్చింది. saree అంతా ఆల్ ఓవర్గా కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు ఇచ్చారు, చిన్న లేస్ ఇచ్చారు చూడండి ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్ పర్పస్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది.
నెక్స్ట్ ఇంకొక saree అండి, ఇది కూడా five thousand nine fifty.
Okay
ఇది రీస్టాక్ అయింది. ఇది ఇంతకుముందు ఆల్రెడీ చూపించాం ఒకసారి.
ఓకే
saree స్టాక్ అవుట్ అయితే మళ్ళీ తెప్పించాం.
ఓకే, ఇదిగోండి.
ఒక వన్ మంత్ బ్యాక్ వీడియో చేసినప్పుడు ఈ saree ఉండే.
ఓకే,
సో మళ్ళీ ఇప్పుడు ఇది రీస్టాక్ అయినందుకు ఇప్పుడు మళ్ళీ చూపిస్తాం.
చూడండి saree ఎంత బాగుందో. ఆల్ ఓవర్ కూడా వీవింగ్లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి
ఇది క్లాసిక్ ఉంటుంది, లగ్జరీ ఉంటుంది మేడం ఇది.
మనకి పీకాక్ డిజైన్ వచ్చింది saree అయితే. మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు విత్ టాజిల్స్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బనారసి టైప్లో ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఇక్కడ బార్డర్లో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్లో మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారండి.
ఈ రెండు పీసెస్ అది five thousand nine fifty madam.
దీని ప్రైస్ అండి? Okay
ఇంతకుముందు ఇవి సిక్స్ థౌజండ్లో అమ్మాం మేడం ఈ రెడ్ saree. ఇప్పుడు ఆఫర్లో ఉంది ఫోర్ థౌజండ్కి.
ఓకే,
ఇది ఒక్కటే పీస్ మిగిలింది ఈ డిజైన్లో, అందుకోసమే ముందు అది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్మాము.
ఆహాహా, ఓకే, ఆహా,
సో కానీ ఇప్పుడు ఒకటే పీస్ మిగిలిందని ఫోర్ థౌజండ్ పెట్టాము ఈ ఈ వీడియోలో.
ఓకే, ఇదిగోండి saree అంతా.
మళ్ళీ రీస్టాక్ చేస్తే మరి ఒరిజినల్ ప్రైస్కి వెళ్తుంది, కానీ ఒక
ఓకే, ఇది మిగిలిపోయిందని చెప్పేసి ఆఫర్ ప్రైసెస్ కింద ఇచ్చేస్తున్నారండి. ఫోర్ థౌజండ్ రూపీస్ ఇది.
ఫోర్ థౌజండ్కి వస్తుంది.
చూడండి saree అయితే చాలా బాగుంది. మనకి వచ్చేసి ప్యారెట్స్ డిజైన్ వచ్చింది, కేజ్ అండ్ ప్యారెట్స్ డిజైన్లో వచ్చింది saree అంతా కూడా. అండ్ పైన కింద కూడా ఈక్వల్ బార్డర్స్ వచ్చినాయండి. అండ్ పళ్ళు వచ్చేసరికి సూపర్ పళ్ళు వచ్చింది. ఇది కూడా కేజెస్ ప్యారెట్ కేజెస్ మోడల్లో వచ్చింది, బాగుంది ఇది కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి.
నెక్స్ట్ ఈ saree కూడా ఆఫర్లో ఉంది ఫోర్ థౌజండ్కే.
ఓకే
దీంట్లో అన్ని కలర్స్ సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇది ఒక్కొక్క కలర్ మిగిలింది.
ఓకే,
అంటే ఇది మెహందీ హల్దీ ఫంక్షన్స్కి ఆ టైప్కే యూజ్ వస్తుంది.
అవును అవును, బాగుంటుంది బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ అండి ఇది.
ఇప్పుడు కొనుక్కుంటే సీజన్లో యూజ్ వస్తుంది.
అవును,
ఇప్పుడు ఆఫర్లో ఉంది కాబట్టి ఫోర్ థౌజండ్కే.
ఓకే. ఇది మళ్ళీ రీస్టాక్ అయితే మాత్రం సిక్స్ థౌజండ్ అయిపోతుందండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి ఇది ఫోర్ థౌజండ్.
ఇది కూడా ఫోర్ థౌజండే మేడం, ఆఫర్లో ఉంది ఇప్పుడు.
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుందండి saree. మంచి రెడ్ కలరు. రెడ్కి వచ్చేసి బార్డరు మంచిగా చిన్న చిన్న డాట్స్ ఇచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చేసి మనకి టెంపుల్ బార్డర్లో వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు.
చాలా గ్రాండ్గా ఉంది.
అండ్ ఇక్కడ కూడా మనకి బార్డర్లో ఎలాగైతే వచ్చిందో ఇక్కడ కూడా అదే వచ్చింది. ఇదిగోండి.
ఈ saree వచ్చి three thousand five hundred with free shipping.
okay, ఇదిగోండి saree అంతా మనకి మంచి వైన్ కలర్లో వచ్చిందండి విత్ బుటీస్ డిజైన్. చూడండి చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. అండ్ షార్ట్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఎంతండి ఇది?
Three thousand five hundred.
Okay,
ఇది కూడా three thousand five hundred with free shipping.
ఇది కూడా మంచి లైట్ పేస్టల్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి పేస్టల్ కలరు. మనకి ఏంటంటే saree అంతా డైమండ్స్ డిజైన్లో వచ్చింది చూడండి. ఏ క్రేపే కదండి ఇదంతా.
ఇదంతా ఫాలింగ్ మెటీరియల్ మేడం. ఇది designer saree.
ఓకే ఓకే, designer saree చాలా బాగుందండి.
ఇది
ఇది ఎవరు కట్టుకున్నా కూడా చాలా లుక్ ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. మనకు వచ్చేసి ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు వచ్చింది. షార్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఈ saree వచ్చి three thousand rupees madam.
Three thousand.
ఇదంతా న్యూ స్టాక్. ఇది
ఓకే,
designer sarees. ఇది లైట్ వెయిట్లో ఫ్రీ ఫాలింగ్ ఉండి.
ఇది చూడండి, ఇవి వచ్చేసి అన్నీ కూడా పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి. sarees అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇదిగోండి మంచి పేస్టల్ కలర్స్లో డిజైన్ మీకు సెల్ఫ్లో వచ్చిందండి. కొంచెం లైట్ కలర్లో వచ్చింది, కనిపిస్తుందో లేదో కానీ వీడియోలో కట్టుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అండ్ పళ్ళు హాఫ్ మీటర్ పళ్ళు విత్ టాజిల్స్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది.
ఇంకో కలర్ మేడం అందులోనే, ఇదే దాంట్లో ఇంకో కలర్, కలర్ వేరు.
ఓకే, ఇది కూడా భలే ఉందండి. ఇదిగోండి ఇది కూడా మంచి పేస్టల్ కలర్ అండి, పింక్ పింక్ అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు. ఇదిగోండి టాజిల్స్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది.
ఇది పైథానీ బార్డర్ వచ్చిందండి.
ఓకే
ఇది పట్టు స్టైల్లో three thousand five hundred with free shipping.
Okay,
మంచి స్టైలిష్ ఉంది మేడం ఈ saree,
మంచి ఏంటంటే డిగ్నిఫైడ్గా ఉంటుందండి, చాలా బాగుంది. పైతానీ అండి, బార్డర్స్ వచ్చేసి పైతానీ వచ్చేసి, శారీలో వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్కి నిలువు డిజైన్స్లో వచ్చింది. అండ్ వన్ మీటర్ పళ్ళు అండి, హెవీ పళ్ళు ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి,
బ్యూటిఫుల్.
చాలా. ఇది ఎంత?
అందులో ఇంకో colour three thousand five hundred.
Three five three. Okay, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఇది ఒక మంచి కలర్ అండి.
ఇది ఇది కూడా ఇంకొక మంచి డిజైనర్ saree, బార్డర్ మంచిగా ఉంది చూడండి, బాందిని స్టైల్లో
ఇదిగోండి, ఇది వచ్చేసి బాందిని స్టైల్ saree అండి.
సింపుల్ బార్డర్ లేస్ స్టైల్లో వచ్చింది చూడండి.
మంచి మంచి బాటిల్ గ్రీన్ కలర్, చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చారండి, వీవింగ్లో వచ్చినాయి ఈ బుటీస్ కూడా. అండ్ చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి. ఇది ఏంటంటే చాలా లైట్ వెయిట్లో ఉందండి, కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. మనకి కింద కూడా సేమ్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఓకే, అండ్ మనకి శారీలో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో పళ్ళులో కూడా అలాంటిదే వచ్చింది.
త్రీ థౌజండ్ రూపీస్ అండి.
ఇదిగోండి, ఇది టాజిల్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి మనకి బాందిని డిజైన్లో మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారండి. మనకి పళ్ళుకి ఇక్కడ టాజిల్స్ ఏ కలర్లో వచ్చినాయో సేమ్ అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. త్రీ థౌజండ్ అండి.
అవునండి, త్రీ థౌజండ్లోనే ఇంకొక saree ఇది ఫ్యాన్సీలోనే.
ఓకే ఓకే, ఇది కూడా చూడండి, మంచి బ్లూ కలర్ అండి, బ్లూను అండ్ లైట్ పింక్ అండి. ఇక్కడ గ్రే కలర్ వచ్చింది, ఇది గ్రీన్ మిక్సింగ్లో వచ్చింది, ఇది పింక్లో వచ్చింది, ఇది లైట్ బ్లూలో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బ్లూలో వచ్చినాయి అండి. చాలా బాగుంది. ఇది కూడా త్రీ థౌజండ్ అండి.
Three thousand madam.
okay, ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు వచ్చింది విత్ టాజిల్స్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి ఇది వస్తుంది డిజైన్.
నెక్స్ట్ saree వచ్చేసి ఫ్యాన్సీలోనే ప్రీమియం క్రేప్ మేడం. ఇంతకుముందు చూపించాను కదా, అందులో వేరే కలర్ ఇది, సేమ్ ప్రైస్, ఇంతకుముందు చెప్పిన ప్రైస్.
ఓకే ఓకే
ముందు చూపించాము స్టార్టింగ్లో, అందులో వేరే కలర్ ఇది.
ఓకే, ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి, బాగుంది saree అయితే. మనం ఇందాక చూసామండి ఇలాంటి saree ఒకటి, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ప్లేన్ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి ఇదిగోండి.
ఇందులోనే ఇంకో కలర్ మేడం, ఇంకో డిజైన్ అండ్ కలర్ ఇది.
ఓకే ఓకే ఇదిగోండి, ఇది మంచి లైట్ పర్పుల్ కలర్లో వచ్చిందండి. అసలు ఎంత చాలా లైట్ వెయిట్ ఉందండి ఇదైతే. ఎంత లైట్ వెయిట్ ఉందంటే అసలు పేపర్ కంటే కూడా మనకు అంత లైట్ వెయిట్ ఉంది చూడండి saree. అసలు ఇదిగోండి, చాలా లైట్ వెయిట్ ఉంది saree. కలర్ కాంబినేషన్ కానీ saree కానీ చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మనకి గ్రాండ్ పళ్ళు ఇచ్చారు, హాఫ్ మీటర్ పళ్ళు. అండ్ saree కూడా okay, ఇది కూడా బాగుందండి.
Five hundred madam with free shipping.
చూడండి saree ఎంత బాగుందో, మంచి పింక్ అండి, డార్క్ పింక్. saree అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, అంటే వీవింగ్లో వచ్చిందండి. వీవింగ్లో వచ్చి షార్ట్ పళ్ళు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Three thousand five hundred.
Okay, and ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజ్, టాజిల్స్. చూడండి saree ఎంత బాగుందో. అండ్ క్లాత్ కూడా అండి చాలా, ఇదిగో ఫాలింగ్ మెటీరియల్, మీకు అర్థమైపోయి ఉంటుంది చూస్తుంటేనే. ఇదిగోండి ఫాలింగ్ మెటీరియల్ అండ్ చాలా బాగుందండి మెటీరియల్ కానీ క్లాత్ కానీ. అండ్ ప్రైస్ కూడా అండి affordable price three thousand five hundred అండి.
ఇది జార్జెట్ టైప్ ఉంది మేడం ఇది.
ఇది కూడా బాగుందండి, మంచి కలరు, మంచి పేస్టల్ కలరు. అసలు ఎంత బాగుందో saree.
ఇది కూడా same three thousand five hundred with free shipping.
Okay, చూడండి saree ఎంత బాగుందో, మంచి పేస్టల్ కలర్ పింక్లో. ఇందులో వచ్చేసి సెల్ఫ్ వీవింగ్లో వచ్చిందండి. చూడండి సెల్ఫ్ వీవింగ్లో ఈ డిజైన్ వచ్చింది. ఇదంతా వచ్చేసి జరీలో మనకి వీవింగ్ వచ్చింది. టూ సైడ్స్ కూడా same border, three inches border and short pallu. And blouse వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చే saree కూడా three thousand five hundred with free shipping.
Okay, ఇదిగోండి ఈ saree కూడా మొత్తం వీవింగ్లో వచ్చిందండి. ఇదంతా వీవింగ్లో వచ్చింది. మనకేంటంటే గ్రే కలరు, మనకి లైట్ కాపర్ కలరు అండ్ దాంట్లో వీవింగ్లో వచ్చింది చూడండి. అండ్ బోత్ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి వన్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఈ saree లాస్ట్ వీడియోలో మనం sarees చేసాము, ఇది ఒక పీస్ మిగిలిపోయింది.
ఓకే, ఆహాహాహా,
సో దీని ఆఫర్లో పెట్టాము four thousand five hundred with free shipping.
Okay. చూసారు కదండి, saree అంతా కూడా మనకి ఇదిగోండి ఇదే డిజైన్లో వస్తుంది. ఎంత అండి ఇప్పుడు?
Four five.
Okay, మంచి కాఫీ పౌడర్ కలర్ అండి. దీంట్లో మల్టీ కలర్స్లో డిజైన్ అయితే వచ్చింది. ఇదిగోండి. అండ్ టూ సైడ్స్ కూడా మనకి ఇలాగ డైమండ్ షేప్లో బార్డర్స్ వచ్చినాయి. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి four thousand five hundred plus free shipping అండి.
ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే, కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ saree అండి. డిజైన్ అంతా బాగుంది, చాలా లైట్ వెయిట్లో ఉంది. అండ్ వన్ మీటర్ పళ్ళు వచ్చింది చూడండి జిగ్జాగ్ డిజైన్లో. And blouse.
Next ఇందులో వేరే colour madam, fifteen hundred same.
Okay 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 ఇప్పుడు చూసాం కదండి, అదే కలర్లో ఇది ఇంకొక కలర్ అండి, బ్లూ కలర్. ఇదిగోండి, దీనికి కూడా బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలా వచ్చింది, సెల్ఫ్ కలర్లో వచ్చింది.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇంకా ఫోర్ ఫైవ్ sarees ఉన్నాయి మేడం.
ఓకే, అండ్ ఇది ఇంకొక కలర్ అండి, ఇది ఇంకొక డిజైను బాగుంది చూడండి. ఇది కూడా మనకి saree ఆల్ ఓవర్ కూడా ఇదిగోండి ఇలాగే వస్తుంది డిజైను. పైన కింద కూడా మనకి సిల్వర్ కలర్లో వీవింగ్లో వచ్చింది. అండ్ షార్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, దీంట్లో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఆరెంజ్ అండ్ ఎల్లో. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే వీలైనంత తొందరగా అయితే sarees అయితే సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. సో మీరైతే నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ sarees ఉంటాయి కాబట్టి మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ saree అండి, మంచి Wine colour.
Fifteen hundred with free shipping.
ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి sarees. ఇదిగోండి అంతా కూడా కాంతా వర్క్ అంటారు కదండి, అలాగ డిజైన్లో కుట్టు డిజైన్లో వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి వన్ మీటర్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. ఇది ఎంత అండి? Fifteen hundred.
Fifteen hundred.
Okay, దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, ఇటుకరాయి కలరు.
ఇంకో కలర్, ఇది ఇంకొక design madam. Fifteen hundred with free shipping.
Okay
మొత్తం వర్క్ వచ్చింది శారీలో.
ఓకే, saree అంతా థ్రెడ్ వర్క్లో వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు. saree అంతా ఇలాగే వచ్చిందండి. మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. అండ్ మనకి పళ్ళు కూడా సేమ్ బార్డర్లో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో అదే పెద్ద డిజైన్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇందులోనే ఇంకో కలర్.
ఓకే, దీంట్లోనే ఇంకొక కలర్ అండి, గ్రే కలరు. ఇది కూడా చాలా బాగుంది. చూసారు కదండి, sarees అయితే చాలా చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ మనం చూపించిన sarees అండి, మీకు ఇంకా ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, మీకు ఇలాంటి ప్రైసెస్లో అయితే ఎక్కడా కూడా దొరకవు sarees. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు హైదరాబాద్ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా sarees ఉన్నాయండి షాప్ని విజిట్ చేస్తే. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నచ్చితే కనుక ఒక లైక్ షేర్ చేయండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. Thank you.